దేశ భద్రతకు విఘాతం కలిగించేందుకు కుట్ర పన్నుతున్నటువంటి ఈ టెర్రరిస్టు నెట్వర్క్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చివేయడానికి భద్రతా సంస్థలు, నిఘా సంస్థలు, పోలీసులు, దర్యాప్తు సంస్థల మధ్య సమన్వయం అత్యవసరం అని చెప్పేసి తాజాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొనడం గమనార్హం. ప్రభుత్వ విధానాల్ని ప్రతిబింబించేలా దేశ భద్రతకు అధిక ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గడిచిన శుక్రవారం భద్రతా సంస్థలు, నిఘా సంస్థలు, పోలీసు విభాగాలు, దర్యాప్తు సంస్థల అధిపతులతో జరిగినటువంటి హై లెవెల్ మీటింగ్లో అమిత్ షా ఈ విధంగా మాట్లాడారు. దేశ భద్రతా సవాళ్లను ఎదుర్కోవడానికి బాధ్యత వహిస్తున్న ఇంటెలిజెన్స్ బ్యూరోకు చెందినటువంటి మల్టీ ఏజెన్సీ సెంటర్ ఎంఏసీ పనితీరును ఈ సందర్భంగా హోంమంత్రి సమీక్షించారు. దేశ భద్రతతో ముడిపడినటువంటి సమాచారాన్ని సంబంధిత విభాగాలకు ఎప్పటికప్పుడు చేరవేస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే గొప్ప వ్యవస్థగా ఎంఏసీ కొనసాగాలని ఆకాంక్షించారు. అన్ని భద్రతా విభాగాలు, దర్యాప్తు సంస్థల నుంచి టెక్నికల్గా మెరికలుగా ఉండే యువ అధికారులతో ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి ఉగ్రవాద నెట్వర్క్ను ధ్వంసం చేయాలని ఆయన సూచించారు. ఇందుకోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ వంటి అధునాతన టెక్నాలజీని వాడుకోవాలన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఇటీవల ఉగ్రదాడులు పెరిగిపోతున్నటువంటి క్రమంలో అమిత్ షా చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.